ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. బాలకృష్ణ గారు చేసిన వ్యాఖ్యల మీద వైసీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఏదో అన్నారని అన్నట్టు కూడా వైసీపీ కొంత పేటీఎం బ్యాచ్ చెలరేగిపోతుంది బాలయ్య గారి మీద. బాలయ్య గారు ఎప్పుడు కూడా ఒకరి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడు. ఒకవేళ ఏదన్నా ఎప్పుడు కూడా ఆయన మీడియా ముందు కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, పెద్దగా మాట్లాడడు, ఎవరి జోలికి పోడు. అట్లాంటి బాలయ్య గారు ఒక సినీ పరిశ్రమ గురించి మాట్లాడుతూ చిరంజీవి గారిని ఏదో అన్నట్టు ఏదేదో చేసినట్టు వైసీపీ వాళ్ళకు ఒక జబ్బు ఉంటుంది. ఏమిటంటే కులాల కులాల మధ్య చిచ్చు పెట్టడం, పార్టీలు పార్టీల మధ్య చిచ్చు పెట్టడం. ఇప్పుడు జనసేన టీడీపీ కలిసి ఉంది, వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలి అన్నట్టు బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఏదో అనేసినట్టు కూడా రాసేస్తారు వాళ్ళ మీడియా సంస్థల్లో. ఏం మాట్లాడతారు బాలకృష్ణ గారు? చిరంజీవిని ఎవడు వాడు ఈడు ఎందుకన్నారు చెప్పండి? బాలకృష్ణ గారు అనింది ఒకటే, మన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేదానికి చిరంజీవి గారు అందరూ వెళ్ళారు, అక్కడ ఫోటోగ్రఫీ మంత్రిని కలవమని చెప్పారు. దానికి చిరంజీవి గారు గట్టిగా మేము అంత దూరం నుంచి వస్తే గట్టిగా అడిగితే అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అని కామినేని శ్రీనివాసరావు గారు చెప్తే, దానికి బాలకృష్ణ గారు ఏం చెప్పారంటే, చిరంజీవి గారు గట్టిగా అరవడం వల్ల రావట్లేదు, అదేం లేదు, ఆడ ఎవరు ఏం అడగలేదు, దాంట్లో చిరంజీవి గారు అని అన్నారే తప్ప ఎవరు లేదు, నన్ను కూడా పిలిచారు, ఆ లిస్టులో నా పేరు 9వ పేరుగా ఉంది, ఆ లిస్టు తయారు చేసిన వాడు ఎవరో అన్నాడు కానీ అది లిస్టు తయారు చేసిన వాడిని ఎవరు అన్నాడు కానీ చిరంజీవి గారిని తప్పుగా మాట్లాడలేదు. ఆయన వ్యాఖ్యలు అట్లే ఉంటాయి, ఎవరిని ఏం మాట్లాడలేదు. దానిని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు, సైకో గారి దగ్గరికి పోయారు అని. అది అనకూడదు కూడా, అనకూడదు, అది తప్పే. కానీ ఆ మాట పట్టుకొని వైసీపీ వాళ్ళు చేసింటే దానికి నాలుగంతలు ఎవరిని, బాలకృష్ణ గారిని. ఎందుకంటే చూడండి, లేని కులాల మధ్య చిచ్చుబెడ వైసీపీ యొక్క పరిస్థితి ఏమిటంటే అది ఒక మానసిక రోగ పార్టీ. ఎందుకంటే ఈ కులాల మధ్య పార్టీలు పెట్టేస్తారు, మతాల మధ్య పెట్టేస్తారు. కొంతమంది అయితే చూడండి, కాపు కులస్తులను హీనంగా చూస్తున్నారని కొంతమంది మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. దానికి చిరంజీవి గారు కూడా ఒక ఇచ్చారు, అట్టేం లేదండి, మర్యాదపూర్వకంగా కలిశాము చేసినాము అని చిరంజీవి గారు కూడా చెప్పారు. నేను పోయి టికెట్లు అడిగితేనే బాలకృష్ణ వీరసింహారెడ్డికి కానీ నా సినిమా వాల్తేర్ ఆ సినిమాకి కానీ టికెట్లు పెంచారని ఇచ్చారు. కానీ మనం ఆడ చూస్తే కొన్ని చూస్తే చూడండి, చిరంజీవి గారు పోవంగానే నమస్కారం పెడితే జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం కూడా పెట్టలేదు. చిరంజీవి గారు ఏమన్నారంటే, మీరు ప్రభుత్వానికి పెద్ద, మమ్మల్ని ఆదరించండి, మమ్మల్ని చూడండి అని చిరంజీవి గారు ఆ చేతులు కట్టుకొని అడగడం కూడా మీడియాలో మనకు వచ్చింది. అప్పుడు మన కారు దిగి బయట నిలబెట్టి నడుచుకుంటూ పోవడం కూడా మనం చూసాం. అప్పుడు చిరంజీవి గారికి అవమానం జరిగింది, సినీ పరిశ్రమలకు కూడా అవమానం జరిగింది అని బాలకృష్ణ గారు ఆ ఆవేదంతో చెప్పాడే తప్ప చిరంజీవి గారిని ఏదో అనాలని అనలేదు. దానికి వైసీపీ వాళ్ళు కానీ, సాక్షి మీడియాలో కానీ, సాక్షి పేపర్లో కానీ బాలకృష్ణ గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. బాలకృష్ణ గురించి కొంతమంది చూస్తే పేటీఎం బ్యాచ్ వాళ్ళని ఏమనాలన్నా కూడా మనం చేయలేదు. చిరంజీవి గారు వివరణ ఇచ్చారు, ఏమనంటే లేదు వెళ్ళారు, ఇంటికి తీసుకెళ్లారు, చేశారని. కానీ అక్కడ చిరంజీవి గారు నమస్కారం పెడితే జగన్మోహన్ రెడ్డి గారు నమస్కారం పెట్టలేదు. చిరంజీవి గారు చేతులు కట్టుకొని మన వాళ్ళను ఎట్లో సాధారణంగా రిక్వెస్ట్ చేసుకునేట్లు కూడా మీడియా ముందు వచ్చింది. కాబట్టి గట్టిగా ఎవడు అడగలేదు అని అసెంబ్లీలో చిరంజీవి పైన బాలకృష్ణ ఫైర్ అని రాస్తారు. ఎవడు అని అనలేదు, ఎవరు అన్నాడు. చూడండి, ఎవరు అడగలేదు అన్నాడు, ఎవడు అని అనలేదు. ప్లస్ ఇంకోటి చూస్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి మీద మటుకు అన్నారు, సైకో గారిని కలవడం అని పోయినప్పుడు అది మటుకు తప్పు అనకూడదు కూడా. దాని మీద వైసీపీ వాళ్ళు అంతకు నాలుగంతలు అంటున్నారు పేటీఎం బ్యాచ్. కొంతమంది చూడండి, వైసీపీ పేటీఎం బ్యాచ్ చూడండి ఎట్లా చూస్తున్నారంటే కొంతమంది, చాలామంది చూడు దానికి ఏం రాశారు, బాబు బాలయ్య నిజ స్వరూపం బట్టబయలు, వాడెవడు, చిరంజీవిని తూలనాడిన బాలకృష్ణ. చూడండి, అసెంబ్లీ వేదికగా మెగాస్టార్కు దారుణ అవమానం, కనీసం వారించని అడ్డు చెప్పని డిప్యూటీ స్పీకర్ రఘురాము, అభ్యంతరం చెప్పని అధికార పక్షం, సభలోనే ఉన్న తప్పుపట్టని సీఎం చంద్రబాబు, అది టీడీపీ విధానమని శాసనసభ వేదిక సాంకేతికాలు. చూడండి, గతంలో ఎన్నోసార్లు చిరంజీవిని కించపరిచిన టీడీపీ అలగా జనం అంటూ కాపు సమాజ వర్గాన్ని దారుణంగా అవమానించిన బాలకృష్ణ, జనసేన కార్యకర్తలకు సంకరజాతి అని దూషించిన బాలయ్య, తాజాగా అసెంబ్లీలోనే చిరంజీవికి దారుణ అవమానం, బాలయ్య తీరుపై రగిలిపోతున్న చిరు అభిమానులు, కాపు సమాజ వర్గం. చూడండి, వీళ్ళు రాసే పద్ధతులు చూడండి. బాలకృష్ణ గారి గురించి ఇట్లా రాయడం, అట్లా అన్నారు, ఇట్లా, ఇది టీడీపీ ఏం రాస్తారండి?
బాలకృష్ణ గారు మాట్లాడింది ఏంది, మీరు చేసింది ఏంది? చిరంజీవి గారి గురించి మాట్లాడుతున్నారు, చిరంజీవి అని ఇట్లన్నారు. కాపు సమాజ కులాల మధ్య స్విచ్లు పెడతారా లేదా? మీరు ఎన్ని చేసినా కూటమి ప్రభుత్వం కలిసే ఉంటుంది, సరేనా? మీరు ఏమి అనేది కూడా ఉండదు. ఆయన ఇంకా ఏం రాశారో చూడండి బాలకృష్ణ గారి మీద పేటీఎం బ్యాచ్. 2004లో తన ఇంట్లోని ఇద్దరిపై రివాల్వర్తో కాల్పులు తెగబడిన బాలకృష్ణ, ఆయనకు మెంటల్ ఉందని సర్టిఫికేట్ జారీ చేసిన నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు. ఎన్టీఆర్లో ఉన్న సన్నిహితంతో బాలకృష్ణ సహకారము. ఆయన కాకర్లను బసవతారక ట్రస్ట్ నుంచి తొలగించిన బాలకృష్ణ. చూడండి ఇష్టం. ఇంకా వాళ్ళు కొంతమంది ఏమంటున్నారు చూడండి, ఈ పేటీఎం బ్యాచ్ చూడండి. మానసిక రోగిగా సర్టిఫికేట్ తెచ్చుకున్న బాలయ్య 2004లో ఇద్దరిపై రివాల్వర్తో కాల్పులు, కేసు నుంచి తప్పించుకునేందుకే మెంటల్ సర్టిఫికేటు, బాలకృష్ణ మానసిక రోగి వైద్యులు. ఇది పేపర్లో రాయడం చూడండి. గతంలోనూ చిరంజీవికి ఎన్నోసార్లు అవమానం, జనసేన కాపు సామాజిక వర్గం అనుచిత వ్యాఖ్యలు. బాబు మనసులో మాట బాలయ్య నోట అంటే బాలకృష్ణ గారి బాబు చెప్పితే బాలకృష్ణ గారు చేశారు మాట్లాడినారని రాయటం చూడండి. సైకో కాబట్టి నీకు మెంటల్ సర్టిఫికెట్ వైఎస్ఆర్సీపీ నేతలు చూడు. ఒక మాట బాలకృష్ణ గారు చిరంజీవిని అనడం తప్పు. మళ్ళీ మీరేం గడ్డి తింటున్నారా? ఏం తింటున్నారు? మళ్ళీ మన బాలకృష్ణ గారి తప్పు అయినప్పుడు మీరెట్ట మాట మాట్లాడుతున్నారు బాలకృష్ణ గారిని చెప్పండి. ఒక్క మాట అన్న బాలకృష్ణ గారికి తప్పు ఆయన మాట్లాడింది సైకో గాడు అన్నాడా, తప్పు అనకూడదు. ఎందుకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎవరిని అనకూడదు. కానీ మీరేమంటున్నారు? మీ వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో చూడండి, బాలకృష్ణ గారి మీద రెచ్చిపోతున్నారు. ఇదేనా 5 ఏళ్ళు అధికారంలో ఉండి నేర్చుకునింది? సైకో కాబట్టే నీకు మెంటల్ సర్టిఫికెట్, సైకో కాబట్టి ఇంటికి వచ్చిన స్నేహితుడిపై కాల్పులు జరిపావు, బాలకృష్ణపై వైఎస్ఆర్సీపీ నేతల ఫైర్. నందమూరి బాలకృష్ణ నువ్వు ఒక సైకోవు కాబట్టే ఇంటికి వచ్చిన స్నేహితుడిపై కాల్పులు జరిపావు అని చెప్తుంది. ఇంకో ఆయన అది జగన్కు బాలకృష్ణకు తేడా అంట. ఎవరు పేర్ని నాని, ఆయన చూడు పేర్ని నాని పెద్ద మనిషి, బూతులు మాట్లాడే ఈ పెద్ద మనిషి కూడా బాలకృష్ణ గురించి మాట్లాడతాడు. ఇంకొక ఆయన అంటున్నాడు జూపూడి ప్రభాకర్ రావు, 4 పార్టీలు మారుతాడు ఆయన, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి పోతాడు ఆ జూపూడి ప్రభాకర్ రావు. ఆయన కూడా గురించి మన బాలకృష్ణ గారి గురించి మాట్లాడతారు. ఏం మాట్లాడతారు? బాలకృష్ణ నోరు అదుపులో పెట్టుకోవాలి, నోటుకొచ్చినట్టు మాట్లాడితే పరిమాణాలు తీవ్రంగా ఉంటాయి అని ఈ జూపూడి ప్రభాకర్ రావు గారు అంటారు. బాలకృష్ణ మెంటల్ సర్టిఫికేట్తో బయట తిరుగుతున్నావు, నువ్వు సైకోవు కాబట్టి నీకు మెంటల్ సర్టిఫికేట్ ఇచ్చారు, నువ్వు సైకో కాబట్టి ఇంటికి వచ్చిన స్నేహితుడిపై కాల్పులు జరిపావని జూపూడి ప్రభాకర్రావు. జూపూడి ప్రభాకర్రావు స్థాయి ఎంత అండి?
బాలకృష్ణకు బ్రీత్ ఎనలైజర్ పరీక్ష చేయాలి. చూడండి, ఈయన మార్గాని భారత్ అంట, మాజీ ఎంపీగా ఉన్నాడు. బాలకృష్ణ ఒక మాట అంటే 10 మంది 10 రకాలు అంటున్నారు. సాక్షి పేపర్లో విషం కక్కుతున్నారు. సోషల్ మీడియాలో బాలకృష్ణ మీద అన్ని పోస్టులు పెడుతున్నారు. మరి ఒక మాట అనిన దానికి బాలకృష్ణ తప్పు అవుతే ఇన్ని మాటలు అనిన దానికి మిమ్మల్ని ఏం చేయాలా వైసీపీ వాళ్ళు? మీరే ఆలోచించుకోండి. సిగ్గు మానము ఉండాలా, కొంచెమన్నా మానవత్వం ఉండాలా? బాలయ్య గారు ఎప్పుడు కూడా వారి జోలికి పారు. బాలయ్య గారు కోపావేశంలో అన్నాడే తప్ప ఏ పొద్దు కూడా మాట్లాడడం లేదు. ఆయన ఎవరిని జోలికి పోడు. అట్లాంటి బాలయ్య గారు ఒక మాట అనిన దానికి ఇన్ని మాటలు అంటున్నారు. బాలకృష్ణ అది ఒక తప్పు అవుతే 100 తప్పులు మీరు చేశారు. మీకు ఏం తేడా ఉంది? అది బాలకృష్ణ మీద వైసీపీ పేటీఎం యొక్క బ్యాచ్ యొక్క మనసులోని మాట. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.